నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ వేమారెడ్డి, ఎస్ఐ నాగార్జునరెడ్డి ఆటో ఓనర్లు, డ్రైవ‌ర్ల‌తో స‌మావేశం నిర్వహించారు. ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. ట్రాఫిక్ నియంత్రణకు ఆటో డ్రైవ‌ర్లు సహకరించాలని కోరారు. అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా ఆటోలో ఎక్కితే వెంటనే పోలీసుకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆటో ఓనర్లు, డ్రైవర్లు పాల్గొన్నారు.
నలభై ఏడు శాతం మోటార్ సైకిల్ ప్రమాదాలు జరుగుతాయి. నెక్స్ట్ ఒక ఆరు నుంచి ఎనిమిది శాతం. నెంబర్ వన్ కారణం వచ్చి నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం. వాడు పోతాడులే, వాడు పోతాడులే, వాడు పోతాడు, వాడు ఎందుకు పోతాడు? చిన్న చిన్న మొక్కలు లేదు. రెండు, తారు ఒక రకమైనటువంటి ప్లాస్టిక్ తారు, టైర్ కూడా ప్లాస్టికే కాబట్టి ఈ రెండు ఒక గంటలో వచ్చేస్తుంది. నీకు ఒక లక్ష రూపాయలు ఖర్చు పడాలని వచ్చింది అనుకో, ఖర్చు కూడా పడిపోతుంది. నాకు తెలిసి అది దైవాత్మకు సంబంధించినటువంటి వ్యవహారం. ఆటో యాక్సిడెంట్ జరిగిందంటే కనీసం ముగ్గురు చనిపోతారు లీస్ట్. ప్రమాదం జరుగుతుందని చెప్పి శాస్త్రవేత్తలు చాలామంది కూడా వాటిని సరే సార్ నెంబర్ తీసుకో, సర్టిఫికేట్ లేదు ఎవరు మేము చేయలేము. మన వాస్తవం అయితే అది. ఎందుకు చెప్పండి, అవునా కాదు? నువ్వేమో ఇండిసిప్లిన్గా ఉండాలి, పక్క డిసిప్లిన్ ఉండి. అందరికీ నమస్కారం. ఈరోజు సంఘం హెడ్ క్వార్టర్లో ఉన్న మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కమ్ ఓనర్లు అందరిని పిలిచి సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో వాళ్ళు ప్రమాదాలు జరగకుండా నివారణ ఉపాయంగా ఉన్నటువంటి ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పి తెలియజేయటం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి దొంగతనాలు జరుగుతాయి అని చెప్పి చెప్తూ చెప్తున్నారు. దాని గురించి సమాచారం ఇవ్వమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేయటం జరిగింది. తప్పు చేస్తే ఎంత ఆటో అయినా సరే వాటిని సీజ్ చేస్తామని చెప్పి చెప్పి తెలియజేయటం జరుగుతుంది.